అందరికీ నమస్కారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రైతుల సంక్షేమం పట్టించుకోకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టమైన రైతులకు కూడా ఎలాంటి సహాయ సహకారం అందించకుండా ఈరోజు తుఫాను రైతుల పరామర్శ పేరుతో నాటకానికి తెరదీశాడు ఈరోజు నిన్న కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రాంతంలో పర్యటించి రైతులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల్ని గాలి వదిలేసిందని చెప్పి రైతులకు ఎలాంటి సహాయ సహకారాలు అందించట్లేదని చెప్పి అధికారులు కూడా ఎవరు రైతులు పరావలసిన రాలేదని చెప్పి బురదల్లే కార్యక్రమం మొదలుపెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను వచ్చిపోయి పది రోజులు అయిపోయింది పది రోజుల తర్వాత తీరిగ్గా నువ్వు పరామర్శల పేరుతో రైతులు రెచ్చగొట్టాలని వచ్చావు తప్ప నిజంగా అయితే నువ్వు చిత్తశుద్ధి ఉంటే రైతులకు సాయం చేసే మనసుత్వ నీకుంటే నిన్న నువ్వు రైతులను పరామర్శించి రైతులకి ఏమన్నా నువ్వు కానీ నీ పార్టీ తరఫున ఆర్టీ సాయం ప్రకటించావని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను తుఫాను రావడానికి రెండు మూడు రోజుల ముందుగానే మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు ఆర్టీజిఎస్ కేంద్రంలో కూర్చొని నిరంతరం తుఫాన్ యొక్క మూమెంట్ని గమనిస్తూ రెండు తుఫాన్ అంటే రెండు రోజులు ముందుగానే రాష్ట్రంలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలని మంత్రులని ఎంపీలందరినీ కూడా రెండు రోజులు ముందుగానే తుఫాన్ వచ్చే ముందుగానే వీళ్ళందరినీ కూడా వారి వారి నియోజకవర్గాలకు పంపించి కూటమి నాయకులు కార్యకర్తల సహాయ సహకారంతో అలాగే మరి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింద సహాయ సచివాలయం గ్రామ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ వరకు కూడా అలాగే పోలీసు వ్యవస్థని అన్ని ప్రభుత్వ శాఖల్ని ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా తుఫాన్ సహాయ చర్యలకు అందించడం కోసం తుఫాన్ రావడానికి రెండు రోజులు ముందుగానే ఇవన్నీ ఏర్పాటు చేసి తుఫాన్ యొక్క తీవ్రతను కూడా భారీ తగ్గించిన ఘనత ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది మా యువనాయకుడు లోకేష్ బాబు గారిని చెప్పుకోవడం సందర్భంగా తెలియజేసుకుంటాను ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల ముందుగా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉండడం వల్ల తుఫాన్ వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి ప్రైవేటు వ్యక్తులు ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ కుటుంబ ప్రభుత్వం కాపాడింది ఈ క్రెడిట్ అంతా కూడా మా కుటుంబ ఎమ్మెల్యేలకి అలాగే అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు కూడా చెందుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకున్నాను మరి అలాగే తుఫాను సమయంలో ఎంతోమంది ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని సురక్షిత పరి తరలించి వారికి అన్ని రకాలుగా ఆహారం వైద్య సేవలు అందించి తుఫాన్ తదనంతరం వాళ్ళని వారి గ్రామాలకు పంపించడం జరిగింది పోయేటప్పుడే వారందరికి కూడా నిత్యావసర సరుకులు ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా చేసి పంపించిన ఘనత ఈ కుటుంబ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈరోజు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఏ లాభం చేశారు మీరు రైతులు ఏ విధంగా ఆదుకున్నారో ఒకసారి నీకు చేతనైతే మార్చాలరా తుఫాను సాయార్థం లేదా ప్రకృతి వైపరీతాలు జరిగినప్పుడు నువ్వు ఎలాంటి సాయం చేశావో తెలుగుదేశం పార్టీ ఎలా ఏ రకంగా సాయం చేసిందో మాచేలో చర్చకు పెడతారా మా శాసనసభ్యుడు జూలకండి బ్రహ్మారెడ్డి గారు నువ్వు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో రైతులకు నివేదం చేశావు ఈ పదహారు నెలల్లో కూటమి ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం రైతులకు ఏం చేసిందో కూడా మనం మాచిలో తెలుసుకుందాం లేదంటే నీకు ధైర్యం ఉంటే అసెంబ్లీకి రా అసెంబ్లీ సమావేశాలు పాల్గొని నీ రైతుల సమస్యను నువ్వు చర్చ పెట్టు దాని మా మంత్రులు మా ఎమ్మెల్యే సమాధానం చెప్తారు ఇవన్నీ లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసం తుఫాన్ ప్రాంతాలు పర్యటించి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా అల్లకల్లోలు చేసి నువ్వు పర్యటించేవాడివి డీజేలు టప్పకాయలు పేల్చుకుంటూ ఒకేదో ఒక పెళ్లి పడిపోతావా చిరునవ్వులతో రైతులు పరామర్శిస్తావా తుఫాన్ వచ్చి ఎప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడు పరమర్శించడానికి వచ్చావు ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం రైతులను రెచ్చగొట్టడం కోసం నువ్వు ఈ తుఫాన్ పర్యటన పేరుతో రాష్ట్రంలో పర్యటించావు తప్ప నీకు నిజంగా రైతులను ఆదుకోవాలని కానీ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే చిత్తశుద్ధి నీకు ఏమాత్రం లేదని చెప్పు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను ఈ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు ప్రజలందరూ తెలుసు కాబట్టి నువ్వు రైతులకి రైతులకే కాదు ఏ వర్గానికి నువ్వు ఆదుకుందలే నువ్వు అధికారులు ఉన్నప్పుడు అందుకని నువ్వు రైతులు సక్రంగా ఆదుకుంటే నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయావు నీ పరిపాలన సక్రంగా ఉంటే పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయావు ఒక్కసారి ఆలోచించుకో ప్రజలు రెచ్చగొట్టడం తుఫాన్ ప్రాంతాల్లో పర్యటించి నష్టం రైతులు రెచ్చగొట్టడం కాదు ఈరోజు కుటుంబ ప్రభుత్వం చిత్తశుద్ధితో అధికారులందరూ కూడా రెండు చేసి తుఫాన్లో నష్టపోయిన పంట నష్ట వివరాలన్నీ కూడా అధికారులు సేకరించి ఇవ్వడం జరిగింది దాన్ని కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నట్టు ఎన్డీఏ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా ఇద్దరు కలిసి రైతులకి పూర్తిగా నష్టపరిహారం అందిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే రైతులకి వ్యవసాయ ఆధారంతో పాటు పాడి పరిశ్రమ కూడా రైతులకి ఎంతో అవసరం వాళ్ళు ఆర్థికంగా నిలబెట్టేది కూడా పాడి పరిశ్రమే అలాంటి రైతులకి పశుపోషణ అంటే ఆర్థికంగా చేయూతలు ఇచ్చిద్దాం అని చెప్పి గో గోకుల శాల పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా గోశాలకు కానీ పశువులకు కానీ నివసించడం కోసం పది శాతం ఎనభై శాతం సబ్సిడీ తోటి ఈ ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా గోకుల శాలను కట్టించిన ఘనత మా కోట ప్రభుత్వం ఆ గోకుల శాలలో మరి పశువుల్ని మేపుకొని ప్రజలు రైతులు దాని నుంచి పాటి పరిశ్రమ కూడా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది మంచి ఉద్దేశంతోటి మా ప్రభుత్వం రైతులకి ఈ సాయం కూడా చేసిన ఘనత నీ కుటుంబ ప్రభుత్వం చెప్పిన సందర్భంగా తెలియజేసుకున్నాను అలాగే మరి అన్నదాత సుగ్గీభావ్ ద్వారా మేము సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం మరి నీ హాయంలో నువ్వు పదమూడు వేల ఇచ్చావు అవి కూడా సక్రమంగా ఇచ్చాను దాఖలాండవు మరి నీ టైంలో మందు కట్టలు బ్రహ్మాండంగా ఇచ్చానని చెప్పి నేను రైతుతో చెప్తున్నావు నీ టైంలో రైతులకు ఇచ్చింది కాదు నీ వాలంటీర్స్ ద్వారా నువ్వు నీ వైసీపీ రైతులకి కొంతమంది రైతులకు మాత్రమే నువ్వు మందు కట్ట సప్లై చేసి మిగతాది మొత్తం మీ ఎమ్మెల్యేల మంత్రులు అమ్ముకున్న సంఘటనలు రాష్ట్రంలో ఎన్నో ఈ ఈరోజు కుటుంబ ప్రభుత్వం ప్రతి రైతు కట్ట ప్రతి రైతు కూడా ప్రతి రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కట్టలు అన్నీ కూడా సొసైటీల ద్వారా రైతు భరోసా కేంద్రాల ద్వారా అలాగే మార్క్స్ ఫెడ్ సెంటర్స్ ద్వారా రైతులకి ఈరోజు కట్టలు పుష్కలంగా అందించిన ఘడతా ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ఈ రోజు మందులు కట్టడా దొరకడం లేదని ఎక్కడ కూడా మందు కట్టలు దొరకడం లేదని ఏ రైతు కూడా ఈ రోజు చెప్పడం లేదు కావాల్సినంత మందు కట్ట రాష్ట్రంలో పుష్కలంగా నెలలు ఉన్నాయి ఆ మందు కట్టలు ఉండటం మరి ఈ రోజు పంట భారీగా పంట పండిందని చెప్పుకోవడం ఈ సందర్భం నీకు సుమారుగా లక్ష యాభై ఎనిమిది వేల హెక్టార్లో పంట నష్టం పని పంట నష్టం జరిగిందని చెప్పి అధికారులు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సుమారు మూడు లక్షల పదకొండు వేల మంది రైతులకి నష్టం జరిగింది దీంట్లో ఎక్కువ వరి పంట ఎక్కువ నష్టం జరిగింది తర్వాత పత్తి మిర్చి కంది పంట కూడా నష్టం జరిగింది ఈ నష్టపరిహారం మొత్తం కూడా కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ సహాయ సహకారంతో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా తప్పకుండా వారికి జరిగిన నష్టం మొత్తాన్ని కూడా ప్రభుత్వాలు చెల్లిస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు మీరే ప్రజలు నమ్మొద్దు నమ్మి మోసపోవద్దు అని కూడా నేను రాష్ట్రంలో రైతు రైతాంగ రైతు సోదరులను నేను కోరుకుంటున్నాను త్వరలోనే ప్రభుత్వం మీకు నష్టమానాన్ని చెల్లించిందని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకున్నాను మరి అలాగే రైతులు పండించిన పంట కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొనుగోలు చేసి నెల తరపుని వారి డబ్బులు కూడా ఇవ్వాల చివరిలో కూడా వారి డబ్బులు ఇవ్వకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతులకి కూటమి ప్రభుత్వం డబ్బు చెల్లించింది వరి పంటకి వరి పంటకి మరి అలాగే మీరు అధికారం ఉన్నప్పుడు రైతులకి ఏం చేసాం మార్కెట్ రేట్లు కంట్రోల్ చేయడం కోసం మరి మార్కెట్ నిధులను నువ్వు రైతులకి రేటు తగ్గినప్పుడు రై రేటు బ్యాలెన్స్ చేయడం కోసం నిధులను ఇచ్చింది నీ ఐదేళ్ళలో కూడా కేవలం ఏడు వందల కోట్లు ఇచ్చావు ఐదేళ్ళలో కూడా ఈ కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలలోనే వెయ్యి కోట్ల రూపాయలని రైతులకి రైతులు ఆదుకోవడం కోసం గిట్టుబాటు ధర కల్పించడం కోసం మామిడి రైతుకి టమాటా రైతుకి ఉల్లిగడ్డలు పండించే రైతులు కూడా ఈ పదహారు నెలల్లోనే వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకున్న ఘనత ఈ కుటుంబ ప్రభుత్వాన్ని చెప్పుకుంటే ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను అలాగే మరి రైతులకు ఎప్పుడు అండగా ఉండేది కుటుంబ ప్రభుత్వం రైతు వ్యతిరేకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు కానీ ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలకు రహించి ప్రభుత్వమైన బురద కార్యక్రమం మానుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారికి నువ్వు రైతులకు ఏ విధంగా సాయం చేయాలి పంటలను ఏ విధంగా కాపాడాలి సూచనలు సలహా ఇచ్చేంత స్థాయి నీకు లేదు ఇలాంటి ప్రకృతి వైపరీతరాలు కానీ తుఫానులు వచ్చినప్పుడు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ భారతదేశంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుసు పరిజ్ఞానం ఏ ఊరికి లేదని చెప్పుకోవడానికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను నువ్వు ఆయనకు సలహాలు సూచనలు ఇచ్చే సాయినిధి కాదని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే మరి కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రథమపీట వేసి ఇటు హార్టికల్చర్ని కానీ వ్యవసాయ రంగాన్ని కానీ సెరీకల్చర్ని కానీ కూడా పూర్తి స్థాయిలో రైతుల సహాయ శాఖలు అందించి అభివృద్ధి చేసిన ఘనత కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దాకా మా ప్రభుత్వం హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ డెవలప్ చేయడం కోసం విస్తృతంగా స్ప్రింక్లర్లు కానీ డ్రిప్ ఇరిగేషన్లు కానీ రైతులకు ట్రాక్టర్లు కానీ ఇచ్చిన గర్త తెలుగుదేశం పార్టీది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకునే సందర్భం తెలుసు నువ్వు ఐదు సంవత్సరాల్లో రైతులకు ఏం చేస్తావు నువ్వు ఒకసారి రా చర్చ పెడతారా నువ్వు వచ్చినా మా శాసనసభ్యులు కానీ బ్రహ్మారెడ్డి గారిని సమాజం చేతులు లేదంటే అసెంబ్లీ సమావేశాలు పాల్గొని నువ్వు ఈ విషయం మాట్లాడుకు అసలు చర్చ పెడితే మా మంత్రులు నీకు తగిన విధంగా సమ్మానం చూతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ఎప్పుడో తుఫాన్ వచ్చినప్పుడు తుఫాను వచ్చి పోయిన తర్వాత వచ్చి పరామర్శించడం పోద కాదు తుఫాను సమయంలోనే ఇక్కడ ఉండి నువ్వు నిజంగా నువ్వు రాజకీయ నాయకుడు అయితే ఐదు సంవత్సరాల రాష్ట్రాన్ని పరిపాలించినందుకు ప్రజలు రుణం తీర్చుకోవాలనుకుంటే నువ్వు తుఫాన్ సమయంలో ఇక్కడ ఉండి నువ్వు నీ అనుచరులంతా కూడా తుఫాన్ సాయం ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి ఆర్థికంగా చేయతులు ఇచ్చి వాళ్ళకి అండగా ఉంటే మిమ్మల్ని ప్రజలకు గుర్తిస్తారు తప్ప తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత సమస్య అంతా అయిపోయిన తర్వాత వచ్చి కేవలం రాజకీయ లబ్ధి కోసం రైతుల పరామర్శ పేరుతో వచ్చానని చెప్పి చెప్పుకోవటం చాలా హే మనిషి అని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను